I want free, full free education, madam, without fees.
Junior colleges లో
సెలవు తీసుకుంటాం.
ఈ రెండు సంవత్సరాలు చాలా కీలకమైన రెండు సంవత్సరాలు, అందుకే సీరియస్గా తీసుకోండి.
ఉన్నారా? మీకు ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ ఉందా? లేదా? వాష్రూమ్ ఉందా ఇక్కడ? లేదా? వాటర్, డ్రింకింగ్ వాటర్ వాటర్ వస్తుందా? ఓన్లీ వాష్రూమ్ ఫెసిలిటీ లేదా ఇక్కడ?
విధానం మీద ఎక్కువ శ్రద్ధ పెడుతూ ఏదైతే మొన్నటి వరకు బడి పిల్లలకి భోజనం, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారో డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని జూనియర్ కాలేజీ పిల్లలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని ఏదైతే చెప్తున్నారో పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు పిల్లలతోనే ఉందనేది అందరికీ కూడా తెలుసు. అందుకని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే పౌష్టికాహారంతో కూడిన భోజనం పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ మెనూను కూడా మార్చి మరి అన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కూడా పెడతాం జరుగుతుంది. మరి దీన్ని పిల్లలు తప్పనిసరిగా ఏదైతే మధ్యాహ్నం పూట రాకుండా కొంతమంది మానేస్తున్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న పుస్తకాలు అవ్వచ్చు, బ్యాగులు అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి వాళ్ళు కూడా భవిష్యత్తులో మరి వాళ్ళు కూడా మెరిట్తో పాస్ అయ్యి ప్రభుత్వం ఇస్తున్న పథకాల ద్వారా వాళ్ళు కూడా రాయితీ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ముందు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా నెంబర్ వన్ స్టూడెంట్లుగా అయితే మరి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రానికి పేరు రావాలి అన్న ఉద్దేశంతోనే ఈ తలంతోనే పిల్లలందరికీ కూడా ఇది చేస్తున్నారు. ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరుని పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రకటించారో దాన్ని వెంటనే ప్రభుత్వం ఆమోదించి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ పథకాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి గవర్నమెంట్ని అభినందిస్తూ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం బాధ్యతతో ప్రజలందరికీ కూడా చేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది.
బడి భోజనం స్కీమ్ అని ఇంటర్మీడియట్ ఆ పిల్లలకి కూడా మనం మొదలు పెట్టాము. మొత్తం మన జిల్లాలో నైన్టీన్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. అందులో three thousand eight hundred sixty students ఉన్నారు. సో వాళ్ళందరికీ వాళ్ళ నుంచి మధ్యాహ్నం what ever మనం స్కూల్ మెనూలో ఉన్నాయి, దానిని మనం జూనియర్ కాలేజెస్ కూడా ఎక్స్టెండ్ చేసి ఉన్నాము, first year and second year. అందులో భాగంగా ఇవాళ మనం ఏలూరులో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ కు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ వచ్చి ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తున్నాయి కూడా ఆల్రెడీ చూడడం జరిగింది. సో మనకు ఇవాళ rice, sambar, vegetable curry, sweet pongal ఇవ్వడం జరిగింది. అది కాకుండా whatever is the school menu, mid day meal ఏవి ఉన్నాయో దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తూ రాగి జావా అయితే ఇక్కడ కూడా రాగి జావా ఇవ్వడం, గుడ్లు, చిక్కీ అవన్నీ కూడా సేమ్ సిమిలర్ సెటప్ లో ఇక్కడ ఫాలో అవుతున్నాము. అది కూడా పిల్లలు ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని క్వాంటిటీ పెంచాలా, వేరే ఏమైనా ఐటమ్లు మార్చాలని కూడా కనుక్కోమని చెప్పారు. సో ఈ రోజు మొదలు పెట్టాం కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ కూడా ఇంకా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది జస్ట్ హెల్దీ ఫుడ్ ఇవ్వాలి పిల్లలకి. అది కాకుండా ఇంకా చాలా రిఫార్మ్స్ లో వన్ ఆఫ్ the reforms గా ఈ రోజు ఇది చేయడం జరుగుతుంది. అకాడమిక్ రిఫార్మ్స్ చేశారు. టైమింగ్ కూడా స్కూల్కి మనం ఇంటర్మీడియట్ కాలేజెస్ కి టైమింగ్ కూడా మార్చడం జరిగింది. అది కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్ కు సంబంధించిన మెటీరియల్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా రిఫార్మ్ లో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము. ఇంకా చాలా చేయబోతున్నారు. స్టూడెంట్ కిట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా హెల్దీ ఫుడ్ కూడా ఎక్స్టెండ్ చేయాలి ఇంటర్మీడియట్ పిల్లలకి. ఇవాళ ఈ ప్రోగ్రామ్ మనం మొదలు పెట్టాము. Thank you.
ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. ఎందుకంటే గతంలో మనం టెన్త్ క్లాస్ వరకే మిడ్ డే మీల్స్ పెట్టడం జరిగింది. టెన్త్ క్లాస్ వాళ్ళకే కాకుండా ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీ వాళ్ళకి కూడా పెట్టాలనే ఉద్దేశం తేవడం చాలా అది మంచి ఉద్దేశం. దానికి మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకోసం కష్టపడి పనిచేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారు. ఆ దానికి కారణంగా మీరు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ.